వినే కథలు వేరు, జరిగేటువంటి వాస్తవాలు వేరు. మీరు ఎప్పుడైనా గమనించారా? ఈ మధ్య వచ్చినటువంటి కాంతారా లాంటి సినిమాల్లో చూపించేటువంటి దేవతా ఆవేశం లేదా దేవుడు పూనడం లేదా మనకు తరచుగా కనబడేటువంటి దేవుడు రావడం అనే ఒక <clears throat> పద్- ఆహ్, ఒకటి ఉంటుంది కదా! అది కేవలం కల్పన అనుకుంటాం మనం. కానీ అది నిజంగా సాధ్యమవుతుందా? మనిషి శరీరంలోకి దైవశక్తి లేదా ఇతర అదృశ్య శక్తులు ప్రవేశించగలవా? అలాగే మనం చరిత్ర గమనించినట్టయితే, చరిత్ర తీసుకున్నట్టయితే హిట్లర్ వంటి క్రూరమైనటువంటి వ్యక్తులు సృష్టించినటువంటి మారణ హోమం మీ అందరికీ తెలుసు. దీని వెనక మన కంటికి కనిపించినటువంటి అసుర శక్తులు, అంటే దైవీ శక్తులకు వ్యతిరేకంగా ఉండేటువంటి అసుర శక్తుల ప్రభావం ఏదైనా ఉందా? అసలు తంత్రం అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి?